ఈ బార్డర్ అనేది ఇలా కంటిన్యూ అవుతూ ఉండిద్ది. చూడండి, ఇక్కడ స్టార్టింగ్ మొదలు పెట్టేటప్పుడు నేను ఇది బీడ్స్ అనేవి వేస్తున్నాను. బీడ్స్ అనేది ఓన్లీ అవుట్లైన్ అనేది ఏం కుట్టకూడదు, జస్ట్ బీడ్స్తో వర్క్ అనేది పూర్తిగా చేసిన తర్వాత ఇలా ప్రతి బీడ్స్ కూడా లైన్స్ అనేవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్గా చూడండి జర్దోసి ముక్కలు అనేవి ఒక సైజులో కట్ చేసుకోండి. ఇప్పుడు జర్దోసి వర్క్ అనమాట, ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా ఒక లెవెల్లోనే అన్నీ ఉండాలి. ఇప్పుడు చూడండి, ప్రతిదీ కూడా ఏంటంటే ఈ ఏదైతే ఆకులు ఉన్నాయో చూసారా, ఫ్లవర్స్ ఆకులు అనేవి, ఈ జర్దోసి కంపల్సరీగా హైట్ అనేది వేయాలి. వేసిన తర్వాత చూడండి, వేసిన తర్వాత ఏం చేయాలి, మళ్ళీ ఈ చూడండి ఈ స్టిచ్ అనేది ఇటు వచ్చి నీట్గా స్టార్టింగ్ నుంచి కరెక్ట్గా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఆకు అనేది ఇలాగే పూర్తిగా చివరి వరకు చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, హైట్ మీద లోడింగ్ వేస్తున్నాను, జర్దోసి లోడింగ్ అనేది ఈ ఫ్లవర్కి రెప్పలకి ఇలా అనేది లైన్గా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఆ ఏదైతే రెప్ప ఉంది చూసారా ఫ్లవర్ అనేది, ఆ లోడింగ్ అనేది నీట్గా వేసుకుంటూ వెళ్తే ఫైనల్గా మీకు అర్థమవుతుంది ఇది ఒక రెప్ప అనేది కంప్లీట్ అయిందని చెప్పి. ఇలా ప్రతిదీ కూడా మీరు హైట్ అనేది ఇలా పెట్టుకుని
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది WhatsAppలో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా నీట్గా ఇలా పైకి వెళ్ళిపోండి, స్ట్రైట్గా ఇలా వెళ్ళిపోయి ఇక్కడ నుంచి మొదలు పెట్టడమో లేకపోతే సెంటర్ నుంచి మొదలు పెడితే ఇంకా మంచిది, ఫినిషింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది.
ఇలా పెట్టుకుంటూ
అంటే సెంటర్ అనేది ఏంటంటే అది పద్ధతి కరెక్ట్ పద్ధతి అనమాట. అంటే సెంటర్ నుంచి కరెక్ట్గా మీరు మూవ్మెంట్ అనేది సరి చేసుకుంటూ ఫినిషింగ్ బాగా వచ్చింది. దీనికన్నా ఇక్కడ ఫినిషింగ్ బాగా వచ్చింది. ఎందుకు వచ్చింది? మీ సెంటర్ నుంచి చేశారు కాబట్టి అటు ఇటు వేసేవచ్చు, వేసేస్తే అవి కరెక్ట్గా వెళ్తాయి. దానివల్ల ఏంటంటే మీకు ఈ ఫినిషింగ్ అనేది మ్యాక్సిమం ఇలాగే నేను చెప్పిన ఈ పద్ధతిలోనే బాగుంటుంది జర్దోసిది. ఇప్పుడు చూడండి, ఒక పక్క అయిపోయింది, ఇంకో పక్క అనేది వేస్తున్నాను. ఇంకో పక్క కూడా సేమ్ అనేది ఇలా మీరు నీట్గా ఈ లోడింగ్ అనేది చూడండి. దీనికి దానికి డిఫరెంట్ ఏంటో చూడండి ఒకసారి. నేను ఇంతకుముందు మీకు ఫస్ట్గా మీకు ఏదైతే చేశానో ఫస్ట్ ఆకు రెప్ప ఏదైతే కుట్టానో దానికి దీనికి ఫినిషింగ్ చూసారా ఎంత తేడా ఉందో, అదే అన్నమాట తేడా అనేది. అంటే రెండిటికి తేడా అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే సెంటర్ నుంచి మొదలుపెట్టి అటు ఇటు నింపుకుంటే ఆ ఫినిషింగ్ వేరేగా ఉంటుంది, ఈ ఫినిషింగ్ వేరేగా ఉంటుంది. ఈ రెండింటికి డిఫరెంట్ ఉంటుంది అనమాట ఖచ్చితంగా. ఓకే my dear friends, ఇక ఈ ఆకులన్నీ కుట్టేస్తాను. ఇప్పుడు నెక్స్ట్ చూడండి. కంపల్సరీగా ఏంటంటే ఈ పెద్ద ఆకు ఉంది చూసారా, దీనికి కూడా పెయింటింగ్ అనేది వేయాలి. పెయింటింగ్ అంటే ఏంటి, హైట్ అనేది కంపల్సరీగా చేసుకున్న తర్వాత చూడండి ఎలా కుడుతున్నానో. అలా కుట్టేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు ఖచ్చితంగా ఇది ఫైనల్ దాకా వెళ్ళాలి. ఫైనల్ దాకా అంటే ఇక చివరి దాకా వెళ్ళాలి. వెళ్ళిపోయిన తర్వాత దాని మధ్యలోకి వెళ్ళిపోండి. ఇలా ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి ఇక్కడ ఒక 2 స్టిచ్లు వేసి ఇక్కడ జర్దోసి అనేది ఆ బుక్కలు కట్ చేశారు కదా, ఆ సైజ్ అనేది ఒకవైపు ఒకవైపు అనేది వెళ్ళిపోవాలి. చూడండి ఒకవైపు అనేది వేసేస్తున్నా, దీని పక్కనే ఇంకో కుట్టు వేయాలి. ఇలా అనేది ఇటువైపు స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ 1 2 వేసి మరొకటి అనేది జర్దోసి అనేది వదిలేసి ఇంకా 2 స్టిచెస్ అనేవి వేసి ఇక్కడ 2 స్టిచెస్ అనేవి వేసి ఇలా ఇలా ప్రతీది కూడా ఇలా నింపుకుంటూ ఇలా ప్రతీది కూడా మీరు వెళ్తే లాంగ్గా ఇప్పుడు వర్క్ అనేది మీకు అర్థమవుతుంది. ఎలా అంటే ఈ ఆకు అనేది కంప్లీట్ అయిపోవాలి, ఫైనల్ దాకా ఇలాగే లోడింగ్ అనేది వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి నెక్స్ట్ అనేది మళ్ళీ ఇక్కడ ముడి వేస్తారు చాలామంది, కానీ ఇక్కడ ముడి వేయాల్సిన అవసరంలా. ఈ స్టిచ్తోనే ఇలా తిప్పేసి మళ్ళీ పైకి వెళ్ళిపోండి, ఇలా ఇలా పైకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మళ్ళీ ఇక్కడ 2 స్టిచ్చెస్ అనేవి వేసి ఇంకా జర్దోసి అనేది ముక్కలు అనేవి చక్కగా మీరు సూదిలోకి ఎంచుకోండి. ఇలా 3 3 3 4 4 జర్దోసి ముక్కలు అనేవి తీసుకుని చక్కగా ఒక జర్దోసి వేసిన తర్వాత ఇక్కడ 2 స్టిచ్చెస్ అనేవి వెనకాల వేయండి. మరొకటి అనేవి 1 2 అని చెప్పి ముందు వేయండి. మరొకటి అనేది 1 2 సేమ్ లోడింగే ఇది, కాకపోతే ఆకు అనేది వేస్తున్నారు. చీరాపత్తి అంటారు దీన్ని హిందీలో. అంటే ఒక మధ్యలో ఒక గ్యాప్ వచ్చింది కాబట్టి దీన్ని అలా పిలుస్తారనమాట. ఇలా అనేది నీట్గా ఒకటి వెనకాల 1 2 ముందు కూడా 1 2 వేసి జర్దోసి తీసుకోండి. ఇలా అనేది ప్రతీది కూడా చివరి దాకా వచ్చేసిన తర్వాత ముడి వేసేస్తాను. ఇది ఆకు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇక చూసారా, ఇలా గ్యాప్లో కరెక్ట్గా తీసుకెళ్ళి నీట్గా దాని లోపలికే స్టిచ్ అనేది వేసి ఇప్పుడు ఫైనల్గా ఒక చిన్న ముక్క వేస్తే పని కంప్లీట్ అయిపోతుంది. చూడండి ఇక్కడ అనేది ఈ ఆకులు అనేవి ఉన్నాయి ఈ ఫ్లవర్కి. ఇవి క్రాస్ క్రాస్ అనేవి పింక్ కలర్ అనేది యూజ్ చేయాలి. ఇలా క్రాస్ క్రాస్ అనేవి ఇది కూడా లోడింగే. ఇటు 2 కుట్లు వెనకాల 2 స్టిచెస్, ఇక్కడ 2 స్టిచెస్ కాటన్ దారంతోనే యూజ్ చేయాలి లైఫ్ లాంగ్ ఏదైనా జర్దోసి కుట్టాలన్నా గుర్తుపెట్టుకోండి. ఈ విషయం కూడా మీకు చెప్పాలి ఖచ్చితంగా. చూడండి ఇలా అనేది వేసుకున్న తర్వాత క్రాస్ క్రాస్ ఇలా వేసేసిన తర్వాత చూడండి ఇటు నుంచి ఇటు రెండు ఇలా క్రాస్ క్రాసే రావాలి లోడింగ్ అనేది. ఇలా మీరు ప్రతిదీ కూడా క్రాస్ క్రాస్ అనేది వేస్తే అది చివరికి అవుట్లైన్ కుట్టినప్పుడు ఎక్సలెంట్ అయిపోతుంది. ఈ ఆకు అనేది ఎలా ఎక్సలెంట్ అవుతుంది అనేది కూడా మీకు చూపిస్తాను ఫైనల్గా. చూడండి ఇక్కడ పింక్ వచ్చింది కాబట్టి ఆపోజిట్ ఇక్కడ చిన్న ఏదైతే జర్దోసిది ఉందో చూసారా ఆకు, ఈ ఆకు అనేది కూడా జర్దోసితోనే ఇలా లోడింగ్ అనేది చేసుకోవాలి నీట్గా. చూసారా, ఇలా అనేది లోడింగ్ అనేది కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత ఏం చేయాలి ఇక్కడ ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇటువైపు కూడా చూడండి సేమ్ అనేది ప్రాసెస్ అనేది. ఈ పింక్ కలర్ అనేది ఒకటి వచ్చింది, గోల్డ్ అనేది ఒకటి వేశాను, ఏది ఆకు zardosi loading అనేది. ఇంకో విషయం కూడా గమనించండి ఫ్రెండ్స్, ఇవి కలర్ అనేవి పోవు, అలాగే ఉండిపోతాయి, కానీ అఫీషియల్ వర్క్ అనమాట. జస్ట్ ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఈ సెంటర్ నుంచి తీసుకోవాలి. తీసుకుని మీరు ఏం చేయాలి, కరెక్ట్గా zardosi అనేది కరెక్ట్గా వెనకాల అనేది ఇలా వేయాలి. వేసిన తర్వాత ఏం చేస్తారు, మళ్ళీ ఇక్కడ అనేది కూడా ఇలా వెళ్ళిపోయి ఇప్పుడు చూడండి, ఇది కూడా ఇలాగా గోల్డ్ కలర్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మరొకటి అనేది ఇక్కడ ఒక స్టిచ్ చేయాలి. ఇంకో చూడండి, ఇక్కడ నుంచి మరొకటి అనేది ఇక్కడ స్టిచ్ వేసేసిన తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. ఇది చూసారా, కరెక్ట్గా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలి మీరు, ఇవి బయటకు వచ్చేస్తాయి, ఈ చమ్కీల్లోకి కొంచెం ఎక్కుతాయి అన్నమాట. చమ్కీలు పైకి ఇలా ఎగరేటప్పటికి ఉతికినప్పుడు పైకి వచ్చేస్తాయి, దీంట్లోకి వచ్చేస్తాయి చమ్కీలు. అలా రాకుండా ఏం చేయాలంటే ఖచ్చితంగా మీరు గోల్డ్ కలర్, పింక్ కలర్ మీద గోల్డ్ కలర్ది ఒకటి ఇలా అడ్డంగా వేసేయాలి. అంటే ఆ చమ్కీ అనేది పైకి రాకూడదు ఉండడానికి ఈ ట్రిక్ అనేది యూజ్ చేయాలి. అర్థమైంది కదా? ఈ zardosi అనేది, ఈ చమ్కీ అనేది పైకి వచ్చేసింది ఇక్కడ దాకా, అలా చండాలంగా ఉండిద్ది. వర్క్ కూడా మీకు వేస్ట్ అయిపోయినట్లుగా మీరు ఇబ్బంది పడతారు ఈ చమ్కీ కిందకి తీసుకురాకుండా. ఆ రాకూడదు ఉండాలంటే ఖచ్చితంగా మీరు అలా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇటు కూడా సేమ్ అలాగే ఆ చమ్కీ దగ్గర అని ఇలాగే ఒక స్టిచ్ వేసి ఇలా వేసి ఇటు కూడా కరెక్ట్గా అలాగే స్టిచ్ వేసి ముడి వేసేయండి. దానివల్ల లాభం ఏంటి తెలుసా మీకు, చమ్కీ పైకి రాదు. ఓకేనా? స్టాండర్డ్. ఇక్కడ ఏంటంటే పింక్ అనేది అవుట్లైన్ వేస్తున్నాను. పింక్ అనేది ఏదైతే సిల్క్ థ్రెడ్ అనేది డబల్ దారంతో అవుట్లైన్ అనేది వేస్తున్నాను. చూసారా, ఇక్కడ బయట బయటే అవుట్లైన్ వేయాలి. ఎలా వేయాలో చూపిస్తున్నాను నీట్గా. ఇలా అనేది బయట పక్క అనేది వేసిన తర్వాత ఇది కింద పక్కకి వెళ్ళిపోవాలి. ఈ అవుట్లైన్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ముడి వేసేయాలి. అంటే పూర్తి అవుట్లైన్ కాదు, కేవలం అంతవరకే. చూడండి, ఇది కూడా సేమ్ ఏంటంటే ఒక ఆకుకి బయట పక్క మాత్రమే, ఈ ఒక ఆకు అంతవరకే అవుట్లైన్ వేయాలి పింక్ కలర్ అనేది. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా పింక్ అనేది ఈ గోల్డ్కి ఆపోజిట్గా పింక్ అనేది వేయడమే కాకుండా మీరు చేయాల్సింది ఏంటంటే షేపులు అనేవి కరెక్ట్గా తిప్పాలి. ఇక్కడ ఈ షేపులు తిప్పడంలోనే ఉంటుంది వర్క్ అంతా, ఎందుకంటే ఆ కొంచెం లుక్ అనేది ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. ఇలా అనేది వేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇప్పుడు నెక్స్ట్ వర్క్ ఇక్కడ చూడండి, పింక్లో ఏంటంటే బ్లూ కలర్ వేయాలి అవుట్లైన్ అనేది. ఇలా మీరు పూర్తిగా బ్లౌజ్ వేసే లోపల మీకు ఎంత ఎక్సలెంట్ అయిపోయిందంటే రెండు అఫీషియల్ కలర్సే, లైట్ లైట్ బ్లూ అనమాట ఇది. చూసారు కదా, ఫిరోజీ కలర్ అంటారు. ఇలా అనేది మీరు చక్కగా వేసుకుంటే మీకు అసలు మామూలు ఎక్సలెంట్ ఉండదు బ్లౌజ్ అనేది, మీరే చెప్తారనమాట అంత ఎక్సలెంట్ అనేది ఎందుకు అయిపోతుంది, ఈ పింక్ బ్లూ యొక్క కాంబినేషన్ అనేది అలాంటిది. చూసారా, ఇలా అని వెళ్ళిపోయి నీట్గా ఇలా వెళ్ళిపోయి ఈ స్టిచ్చెస్ అనేవి ఇప్పుడు చూడండి కంప్లీట్గా చూపిస్తున్నాను చూడండి. చూడండి ఇలా అనేది ఇది కూడా పింకుకి ఇంతవరకు ఖచ్చితంగా బ్లూ అవుట్లైన్ అనేది వేయాలి. ఎక్కడ పింక్ అంతవరకు, పింక్ అంతవరకు కంపల్సరీగా బ్లూ అవుట్లైన్ అనేది వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ నుంచి అర్థమవుతుంది మీకు. ఇక్కడ దాకా అయిపోయింది కదా ఒక కలర్ అనేది. ఇప్పుడు చూడండి, చూడండి బయట పక్క మాత్రం పింక్ మాత్రమే వేయాలి. బయట పక్క మాత్రం పింక్ మాత్రమే వేయాలి. చూసారా, ఇలా అనేది పింక్ అనేది మాత్రమే అవుట్లైన్ అనేది వేయాలి బయట పక్క. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి మీకు అర్థమవుతుంది. చూడండి ఇక్కడ కంపల్సరీగా ఏం చేయాలంటే స్టార్టింగ్ ఒక లైన్ అనేది, ఈ లైన్ అనేది ఇలా రావాలి. ఎలా రావాలంటే చెప్తాను చూడండి. ఇక్కడ ఈ 2 సార్లు ఇలా తిప్పి ఈ ring knot అనేది కొంచెం పెద్దది వేసుకోవాలి. వేసుకుంటూ ఒక లైన్ అనేది ముందు ప్రారంభించాలి. ఇలా చూసారా, ఇలా అనేది కరెక్ట్గా తీసి అక్కడ 1 2 ఇలా తిప్పి గాలిలోకి అక్కడ సూది అనేది అలా జాయిన్ చేసి నీట్గా మీరు ఒక్కొక్క ring knot అనేది ఆ సైజ్ చూసుకోండి, మీకు అర్థమైపోయింది ఆ సైజ్ అనేది. ఇది ఖచ్చితంగా ప్రాక్టీస్ ఉంటేనే ఈ సైజ్ అనేది వస్తుంది. ఈ సైజ్ అనేది చూడండి నీట్గా ఇలా అనేది 1 2 ఇలా తిప్పి అక్కడ అనేది సూది అనేది అలా పెట్టి నీట్గా అక్కడికక్కడ ఏం చేయాలి, ఇలా అనేది వదిలేయాలి ఆ సైజ్ మీద. వదిలేయంగానే ఫస్ట్ లైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, 3 అనేవి వచ్చేసాయి. మొత్తం అటు 4 ఇటు 4 అనేవి సెంటర్లో వేసేటట్లుగా చూసుకుంటే ఎంత వస్తే అంత అనేవి ఖచ్చితంగా వేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా చాలా అవసరం. ఇది చాలా easy work my dear friends, మీరు ఎక్కడ ఇది అవ్వాల్సిన అవసరం లేదు. చాలా చాలా ఈజీగా చేసేవచ్చు ఈ వర్క్ అనేది. ఇక్కడ చూడండి ఇలా అనేది ring knot అనేది నీట్గా ఏ సైజ్ కావాలో ఆ సైజ్ అనేది మీరు గాలిలోనే డిసైడ్ చేసుకోవచ్చు. అలా ఒక లైన్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత బ్లూ కలర్ అనేది ఒక లైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి చూడండి ఇక్కడ ఏం చేయండి, ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి సేమ్ అనేది ఆ కలర్తోనే తీసుకుని చక్కగా ఒక నాట్ అనేది వేసేయండి. ఆ నాట్ అనేది వేసేస్తే ఆ మధ్యలోకి ఒక జర్కన్ స్టోన్ కానీ ఏది కానీ అంటించుకోవచ్చు. కానీ ఇలా అనేది మీరు నీట్గా ఇక్కడ లోంగా నాట్ అనేది ప్రశాంతంగా ఒకటి వేసేసేయండి. చూసారా ఎంత నీట్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఏం చేయాలి, నెక్స్ట్ వర్క్ అనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. శారీలో మూడో కలర్ అనేది ఎంచుకోవాలి. అంటే మీకు శారీలో 2 కలర్స్ అనేవి ఉన్నాయి, పింక్ బ్లూ ఫర్ ఎగ్జాంపుల్. మీకు మూడో కలర్ అనేది దొరకకపోతే గోల్డ్ కానీ ఏదైనా వేరే కలర్ అనేది మీకు కంపల్సరీగా ఎంచుకోవాల్సిందే. ఎంచుకుని వేరే కలర్ అనేది డిఫరెంట్గా దాంట్లో కలిసేటట్లుగా మీరు వేస్తే ఈ వర్క్ అంతా అది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది వర్క్ అనేది ఫైనల్గా. ఎందుకు ఎక్సలెంట్ అవుతుందంటే మీరు పూర్తిగా ఈ ring నాట్స్ అయిన తర్వాత చూడండి, మీకు అర్థమవుతుంది.
ఏదో ఒక కలర్ వేసిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటంటే ఫైనల్గా పింక్ కలర్ అనేది యూజ్ చేసేయాలి. పింక్ కలర్ అనేది అయిపోయింది అనుకోండి, నీట్గా చూడండి ఇలా అనేది పింక్ అనేది ప్రతిదీ ring knot అనేది పింక్ అనేది కరెక్ట్గా ఇలా ఒక లైన్ వేసేయాలి. ఇప్పుడు ఈ లైన్ అంతా వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. ఈ ఫైనల్గా ఏం చేయాలంటే ఇక్కడ జర్కన్ స్టోన్ అనేది అంటించేయాలి రౌండ్ వేసి. చూడండి ఇక్కడ జర్దోసి అనేది జర్కన్ కోసం ఒక రౌండ్ అనేది వేసేయండి. వేసేయంగానే ఇప్పుడు చూడండి నేను అంటిస్తున్నాను. చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. జర్కన్ అనేది అంటించగానే ఇది కాస్ట్లీ వర్కుల్లో లగ్జరీ వర్కుల్లో ఒక వర్కులు అనమాట ఇవి. ఇలాగే వర్క్ అనేది టైం టేకింగ్గా జర్దోసి వేసి చేస్తారు. ఇవి ఏంటంటే కలర్ పోవడం అనేది ఉండదు, జర్దోసి అనేది వర్క్ అనేది చక్కగా ఉంటుంది. ఇలా కలర్స్ అనేవి ఆపోజిట్ వేసుకోవాలి, పింకుకి బ్లూ, బ్లూకి పింకు ఇలా అనేది వేసుకోవాలి. చూసారు కదా ఈ వర్క్ అంతా ఎలా ఉందో. ఇది ఇలా అనేది మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ప్రతి వర్క్ కూడా నీట్గా చేసుకోవచ్చు my dear friends. మీరు ఇలాగే ఎన్నో వర్క్స్ అనేవి రకరకాలుగా మీరు డిజైన్స్ అనేవి మీరు చక్కగా జర్దోసి వేసుకోవచ్చు. కాదంటే థ్రెడ్ వర్క్ కూడా చేసుకోవచ్చు. మీకు హెవీగా కావాలంటే ఇలా అనేది చేసుకోండి. Okay my dear friends, ఇక next.
Free మగ్గం classes, yes, free మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్కు సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి, అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీకు ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది. ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్, ఫ్రీ మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి, ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ, లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.